Mixed dry fruit banana fruit salad. కావలసిన పదార్థాలు: కస్టర్డ్ పౌడర్, వెనీలా, బనానా ముక్కలు, అంజీర్, పిస్తా, కాజు, ఎండు ఖర్జూరం ముక్కలు, ఎండు ద్రాక్ష ముక్కలు, బాదం పలుకులు, చక్కెర తగినంత స్వీట్కి, పాలు. ముందుగా ఒక స్పూన్ నిండా వెనీలా పౌడర్ తీసుకొని, అదే కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని పాలలో ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని పాలను కాగినాక కాగేటప్పుడు వేసి ఉండలు లేకుండా పాలు కాగబెట్టుకుందాం.
అయిపోయిందా సందీప్?
పాలు ఇలా మరిగేటప్పుడు మనకి స్వీట్కి తగినంత చక్కెరను వేసుకుందాం. నేనైతే ఈ గ్లాస్ నిండా తీసుకున్నా. మీకు ఎంత కావాలో షుగర్ అంత వేసుకోండి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న చల్లని పాలు ఇవి, ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా ఇలా చిక్కబడేంత వరకు కలుపుకొని చల్లారాక డ్రై ఫ్రూట్స్, బనానా ముక్కలు అన్నీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. చిన్న టీ స్పూన్ అయితే four tea spoon custard powder సరిపోతుంది. నేనైతే ఇది పెద్దగా ఉంది కాబట్టి వన్ టీ స్పూన్ వన్ స్పూనే తీసుకున్నా. కస్టర్డ్ పౌడర్ ఎక్కువ వేసుకున్నా కానీ గడ్డలు గడ్డలుగా ఉంటుంది, ఎక్కువ గట్టిగా అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి ఇలా చిక్కబడేంత వరకు. ఇంకాస్త చిక్కగా కూడా చేసుకోవచ్చు.
ఇలా చిక్కబడ్డాయి కాబట్టి ఇంకా చాలు మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలను చల్లార్చుకుందాం. ఈ కన్సిస్టెన్సీ మీకు ఇంకా కావాలా కొంచెం చిక్కగా కానీ పెట్టుకోవచ్చు. ఇలా చిక్కగా ఇక అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. ఉండ కట్టకుండా కస్టర్డ్ పౌడర్ చల్ చల్లని పాలలోనే ముందుగానే బాగా కలుపుకొని తర్వాత ఇలా చల్ కలుపుతూ ఉండాలి. మనకు సరిపోయే చిక్కదనం వచ్చేంత వరకు ఇలా కలుపుకొని బంద్ చేసి చల్లార చేద్దాం. మిక్స్డ్ డ్రై ఫ్రూట్ బనానా ఫ్రూట్ సలాడ్కి కావాల్సింది. ఇప్పుడు పాలు చల్లారాయి. వీటన్నింటిని పాలలో వేసి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుదాం. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్, మిల్క్ మేడ్ మీ ఇష్టం, ఆప్షన్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. Mixed dry fruit banana fruit salad ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టి చల్ల చల్లగా కూల్ కూల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్దీ అండ్ టేస్టీ ఈ రెసిపీని సమ్మర్లో ఎనీ చేసి పిల్లలకు అందించండి.
డ్రై ఫ్రూట్స్ కిందకి వెళ్ళిపోవాలి. మిల్క్ మేడ్ మీ దగ్గర ఉంటే వన్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే ఇటువంటి పిల్లలకు చేసి ఇంట్లోనే ఈజీగా పిల్లల కోసం కాస్త టైం తీసుకొని చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. Mixed dry fruit banana fruit salad ready. Hi childrens, bye. Don't miss this recipe. ఎంతో రుచిగా ఉండే mixed dry fruit banana fruit salad పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాయ్.
Reshmi, ఏ భాష?